హలో అండి, welcome to Saritha world. ఎప్పుడైనా గాజులు పైన డిజైన్ పోయినా లేదంటే ఇలా కలర్ చేంజ్ అయినా కూడా పడేస్తూ ఉంటాము చాలా వరకు. ఇలా పడేసే గాజులతోటి అందమైన గాజుల్ని మనం చక్కగా చేసుకోవచ్చు. చూడండి, ఇవి మనం బయట కొనాలంటే మనకి hundred to one fifty rupees ఉంటాయి. కానీ ఫిఫ్టీ రూపీస్లో మనం ఇంత అందమైన గాజుల్ని చేసుకోవచ్చు. అది కూడా చాలా ఈజీగా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా. దీనికోసమని ఫస్ట్ పాడైపోయిన గాజులైనా సరే, మామూలుగా ప్లాస్టిక్ గోట్లు ఉంటాయి కదా, అవైనా సరే తీసుకోండి. నేనైతే మామూలుగా పాడైపోయిన గాజులతోనే యూస్ చేస్తున్నాను, వీటితోనే చేస్తున్నాను. గాజుల్ని ఫస్ట్ ఇట్లా కొంచెం లావుగా గాజు కావడం కోసం ఇలా ఒక మూడు గాజులు తీసుకుని వాటిని ఫస్ట్ ఇలాంటి ఒక గ్లూ ఉంటుంది మనకి, ఇది ట్వంటీ రూపీస్ ఉంటుంది, దారం ఒక ట్వంటీ రూపీస్ ఉంటుంది మనకి. అలాగే షుగర్ బీట్స్ అవి ఉంటాయి కదా, అవి ఒక టెన్ రూపీస్కి సరిపోతాయి మనకి. వాటిని ఫస్ట్ గాజుకి ఇలా గ్లూ అంటించి వాటిపైన ఇలా గాజు పెట్టుకోవాలి. గాజులు మంచిగా ఉన్నాయి లేదు పగిలినాయి చెక్ చేసుకొని మంచి గాజుల్ని ఇలా మూడింటిని అంటించుకుంటున్నాను. ఎందుకంటే నాకు మూడు ఇంత మందం సరిపోతుంది. మూడు పెట్టుకోవచ్చు లేదా నాలుగు కూడా పెట్టుకోవచ్చు, రెండు కూడా పెట్టుకోవచ్చు, మీకు ఎంత కావాలో అంత. వాటిని అలా పెట్టి అంటించి పక్కన పెట్టండి. అది ఆరిపోయేలోపు దారంని ఇలా కొంచెం దేనికైనా పెట్టి ఒక చెయ్యి అంత పొడుగు ఒక పది రౌండ్లు ఇలా చేసుకోవాలి. పది రౌండ్లు ఇలా చేసిన తర్వాత దారంని దానికి లాస్ట్లో కొంచెం ఫెవికాల్ ఇలా అంటించి చూపించే విధంగా ఇలా అనుకొని లాస్ట్లో ఉన్న ఈ కొంచెం దారంని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఏ లాస్ట్లో అయితే ఉందో ఆ దారంని కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి చిక్కు పడకుండా చాలా చక్కగా వస్తుంది. కట్ చేయకపోతే చిక్కు పడే ఛాన్స్ ఉంటుంది. ఇలా కట్ చేసిన దీన్ని గాజుకి మనం చూపించే విధంగా ఇలా మధ్యలో ఫస్ట్ కొంచెం గ్లూ అంటించి దానిపైన మనకి ఈ లాస్ట్ ప్లేస్ అనేది ఇక్కడ ఇట్లా పెట్టుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి. ఇలా అంటించిన తర్వాత చూపించే విధంగా మనకి సిల్క్ థ్రెడ్ అనేది ఎక్కడ కూడా కొంచెం కూడా ఇలా మనకి గ్యాప్ రాకుండా చూపించే విధంగా ఇలాగా దాన్ని చుట్టూ రౌండ్ తిప్పాలి. రౌండ్ తిప్పిన తర్వాత మన వేలుని ఇలా పెట్టుకుని ఇలా చుట్టుకోవాలి. మ్యాక్సిమం ఇలా దారం చేసుకోవడం, గాజులు చేయడం అనేది ఇది ఎప్పుడో వచ్చేసింది డిజైన్స్, చాలామందికి తెలుసు, కానీ చాలామందికి తెలియదు. అలా వేస్ట్గా పడేసే బ్యాంగిల్స్తో ఇలా చేసుకోవాలని అని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. ఈ దారంని ఇలా చూపించే విధంగా అంతటా కూడా ఇలా చుట్టుకోవాలి. చూడండి, మనకి ఎక్కడా కూడా ఇలా కొంచెం దారం లెగిసినట్టుగా కాకుండా నీట్గా ఉండేటట్లుగా ఇలా చుట్టుకోవాలి. మొత్తం గాజు అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం మనం మళ్ళీ గ్లూని కొంచెం ఇలా అప్లై చేసుకోవాలి.
ఇలా గ్లూ కొంచెం అప్లై చేసిన తర్వాత లాస్ట్లో థ్రెడ్ని ఇలా అంటించి లాస్ట్ ఏమైనా దారం మిగిలిపోతే ఇలా కట్ చేసుకోండి. ఒకవేళ మీకు సరిపోకపోతే మళ్ళీ ఎక్కడి నుంచి అయితే చేశారో అక్కడి నుంచి దారంని మళ్ళీ ఇలా ఒక పది రౌండ్లు తీసుకుని చేసుకోవచ్చు. నేను ఇలాగే మూడు గాజులు అంటే ఒక పెద్ద గాజుగా చేసుకున్నాను. అలాగే చిన్న గాజు ఒక్క గాజుకే ఇలా రౌండ్ చుట్టుకున్నాను. ఇలా చేసుకున్నాను రెండు రకాలుగా. చేసిన తర్వాత ఇవి మనకి పూసలు వచ్చి మనకి ట్వంటీ రూపీస్కి ఒక దండ వస్తుంది. కానీ మామూలుగా టెన్ రూపీస్కి కూడా తెచ్చుకోవచ్చు కావాలంటే. ఇలా ఈ వీటిని చూపించే విధంగా నేను పెద్ద గాజు పైన ఇలా చుట్టూ రౌండ్ మధ్యలో ఒకటి పెట్టి ఇలా రౌండ్గా ఇలా డిజైన్ చేసుకుంటున్నాను. మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే పొడుగ్గా మొత్తం గాజు చుట్టూ కావాలంటే అలా అయినా సరే వేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత మనం ఒక one and half inch gap ఇచ్చి మళ్ళీ ఇంకొంచెం ఇలాగా గాజులన్నిటికీ కూడా చుట్టుకోవాలి, ఇలా అంటించుకోవాలి. ఇవి పూసలు మాత్రమే కాదండి, కుందన్స్ కూడా మనకి మగ్గం వర్క్స్ చేసే షాప్స్లో, ఫ్యాన్సీ షాప్స్లో దొరుకుతాయి. అలాగే ఇది చైన్ లేస్ ఉంటుంది కదా, అవి వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. మన శారీస్కి, డ్రెస్సెస్కి ఎలా అయితే మ్యాచింగ్ ఉంటాయో థ్రెడ్ కూడా డబల్ కలర్ థ్రెడ్తో మనం చక్కగా బ్యాంగిల్స్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి, చాలా అఫీషియల్గా మంచి లుక్ కనిపిస్తాయి. ఎక్కడికైనా పార్టీస్కి వేసుకున్న, డైలీ వేర్కి ఇలా పెద్ద గాజుగా చేసుకుని వేసుకున్న చాలా బాగుంటాయి డ్రెస్సెస్ పైన. కాకపోతే వాటర్ తగిలితే మాత్రం పాడవుతాయి, కొంచెం చూసి జాగ్రత్తగా వాడుకోండి. మీకు నచ్చిన డిజైన్లో మీరే చేసుకుని వేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది. అలాగే బ్యాంగిల్స్ కూడా వేస్ట్ అవ్వకుండా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.